కులుకు పలుకు లేదు. మహేశ్వర, మహేశ్వర, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు స్వామి.
నారద, కుశలమా? తమ దర్శనము లేక ఎన్నాళ్ళైనదో దయచేయి.
ఆ నా దర్శనమునకేమి గాని తమ దర్శనము లేక లోకం అల్లాడిపోతున్నది.
నారద, దేవమునీంద్ర నీరరులు చేరగా నామది సంతసించే ఓ దేవా, జనంబులెల్లరసి తేరగ చూచిన దివ్యమూర్తులు ఈ భూవరులు మునీంద్రులను భూసురలాదిగా ఎల్ల మానవులు పావన మూర్తులై ధరణి భాసిలు చందురే సౌఖ్య సంపద.
మహేశ్వర, ఎన్ని నాళ్లకు తమరకు లోకంపై జాలి పుట్టినది స్వామి. దాక్షాయణి మరణానంతరము ఒక కల్పము తపస్సులోనున్న తమరిని లోకం ఎప్పుడో మర్చిపోయినది.
అదేమి నారద, నన్ను లోకం మరిచినదా? ఇది హాస్యమున కాడు మాటలు కాదు కదా.
హాస్యము కాదు స్వామి, వాస్తవము. తమరు సంసార విరాగులైన పిదప లోకమెల్ల విచార సాగరమున కృంగుచున్నది. ఎవరిని పలకరించినా శివుడు ఏది ఎక్కడ శివ శివ అని చెవులు మూసుకుంటే అడుగుతున్నది. కారణము లోక కళ్యాణమూర్తులు ఈ లోకమందు బ్రహ్మచర్యంబు పూన మే ప్రపంచమునకు మేలుగూడునే పరమేశ. ఆలు లేక ఎట్లు పూజింతు నిన్ను మేలెట్లు కూడు. ఆ
మరేం చేయమందుకు నారదా? దాక్షాయణి మరణించినది మొదలు నాకు ఈ లోకంపై విరక్తి కలిగినది. నాకు పరబ్రహ్మానుసంధానమే ఆనందమయమని తపస్సును ఆధారం చేసుకుంటుని.
మహేశ్వర, ఆది పురుషులైన మీరు సతి సతీ సహితులు కాకపోవుటయే జగతికి కష్టములు.
అదేమి నారదా, నాకు భార్య లేకపోతే జగతికి కష్టమా? అదెట్లు?
ఇట్లేమిటి స్వామి, తమరు స్థితిలయకారులు కదా. తమరు సంసార జీవులైనను గాని లోకస్థితులు చక్కబడవు. కాక తల్లి లేని తండ్రిని పూజించిన లోకము. కనుక నా మాట విని వైవాహిక మూర్తులు కండు.
బాగు బాగు, నా సౌఖ్య సంపదలు చూసి పిల్లలెవరితురయ్యా నారదా? నానా విభూషణము, అచ్చపు జింకల తోలు వస్త్రములు, సాంబ శిరస్సు జటలు, సందిట బ్రహ్మ కపాల బాహుల, నెల్లారు నివాసము ఆపై భూతగణము సంపదలు, ఈ గతినున్న కన్యలిపుడెవరు మిత్రులు మముని శేఖర.
ఓహో, మీ సంపదను గూర్చి ఎంత నెమ్మదిగా చెప్పుచున్నారు స్వామి. జగన్నుతులైన పరమాత్మనకు పిల్లనిచ్చువారులేరా? దేవా, పెళ్లి చేసుకుందునని ఒక్క మాట చెప్పండి. కన్యలకేమి కొరత?
నాకు వివాహం చేసుకునవలనే ఉన్నది. సరియగు కన్య లభింపవలేను కదా.
మహేశ్వర, కన్య లేకేమి? యోషధీ ప్రస్థపుర మహారాజు హిమవంతుడు మేనకాదేవి సంతానమగు పార్వతీదేవి ఉన్నది. ఆ తల్లి రూప సంపదలో సాటి లేనటిది. ఆ జగజ్జనని తమరినే భర్తగా కోరి కైలాస ఉత్తర భాగమున తపమాచరించుతున్నది. స్వామి, తమరొక్క పర్యాయము ఆ తల్లికి దక్షిణ భాగ్యమొసంగుడు. ఆ పై విషయములన్నీ నే చూసుకుందును.
నారద, తమ ఆదేశానుసారము కావించదా, కానీ తమరు నాకు అనుకూలంగా వచ్చుచున్నారు కదా.
మహాదేవ, తమ ఆజ్ఞానుసారం వచ్చుచుందును.
మంచిది, పోయిరమ్మ.
సెలవు.